బాలాజీ, నరసాపురం నియోజకవర్గం.
బాలాజీ. ఎక్కడి నుంచి వస్తున్నారన్న? నరసాపురం నియోజకవర్గం. అన్న ఏంటి మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూసారు, 5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఈరోజు నేను మంచి చేశాను, ప్రజలందరూ కూడా నా ప్రభుత్వంలో బాగున్నారు, నాకే ఓటేస్తారని చెప్పి అన్నట్లుగా మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
అది ఆశాస్పదంగా ఉంది ఆయన మాట్లాడుతుంటే. అభివృద్ధి అంటే ఏంటి, ఎక్కడ ఉంది ఉపాధి కల్పన ఏది ఉంది, ఉద్యోగాల కల్పన ఏముంది? ఇక్కడ మన స్కూల్లో కానీ విద్యార్థులు కానీ ఎవరన్నా అడిగినా రాజధాని రాష్ట్రం అంటే ఈ ఆంధ్రప్రదేశ్. ఏమి మెగా డిఎస్సి అన్నాడు, పోలవరం అన్నాడు, మూడు రాజధానులు అన్నాడు, ఒక ఇటుకు కూడా వేయలేదు మూడు రాజధానులు అనేది. ఇవన్నీ ఏది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేసింది ఏది? ఆయన ఏదో చెబుతున్నాడు అంతే, అభివృద్ధి అభివృద్ధి సంక్షేమ పథకాలు. ఎవరికో నలుగురు అకౌంట్లో డబ్బులు వేస్తే అది అభివృద్ధి కాదు. పరిశ్రమలు రాలా, అభివృద్ధి లేదు, రోడ్లు బాగలేదు, అరాచక పాలన.
అదే.
ఈ 5 ఏళ్లలో ఈ అరాచక పాలన ఆయన అకౌంట్లో ఆర్థికంగా బలపడడానికి చేసుకున్న అభివృద్ధి.
అంటే నేను మీ ఇంటికి డబ్బులు ఇస్తాను, బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నాను అని చెప్పి అంటున్నారు. ఈరోజు ఎమ్మెల్యేలు వస్తున్నారు, వాలంటీర్లు వస్తున్నారు మీ సమస్యలు తెలుసుకోవడానికి. మీ ఇంటికి ఇన్ని లక్షల రూపాయలు ఇచ్చామని చెప్పి ఒక పాంప్లెట్ కూడా ఇస్తున్నారు కదా మీ ఇంటికి వచ్చి, ఏం చెప్తారు దాన్ని?
వస్తాయంటే ఎంతమందికి ఇస్తున్నాడు దీంట్లో? అమ్మఒడి అనేది, చేయూత అనేది ఎంతమందికి ఇస్తున్నాడు? దాని మీద కరెంట్ ఛార్జీలు ఎన్ని పెంచాడు, ఇంటి పన్ను ఎంత పెంచాడు, చెత్త పన్ను ఎంత పెంచాడు, మన అపరాలు స్వయం కొనుక్కుండేది కిరాణా షాపులో ఎంత పెరిగినాయి, అవన్నీ క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఏదో కొంతమందికి వేసేస్తానంటే అమ్మఒడి వేస్తానంటే 15,000 అన్నాడు ఫస్ట్. ఇద్దరు అంటే ఇద్దరు అని చెప్పాడు, ఒకరికి ఇస్తున్నారు. ఆ ఒకరిలో 15,000 చెప్పి నుంచి 13,000కి వచ్చింది. అది ప్రైవేట్ గవర్నమెంట్ పాఠశాలలో బాత్రూమ్లు మెయింటెనెన్స్ కానీ స్కూల్ మెయింటెనెన్స్ కానీ 2,000 తీస్తున్నారు. ఓకే, మరి ప్రైవేట్ పాఠశాలలో 2,000 దేనికి ఇవ్వాలి అంటే ప్రైవేట్ స్కూల్లో వాళ్ళ మెయింటెనెన్స్ ఉండదా? ఆ డబ్బు ఎక్కడికి వెళ్తుంది?
అదే.
ఎన్ని కోట్లు ఉంటుంది?
అదే.
అదే
అంటే ఈరోజు యువత పరిస్థితి ఎలా ఉందన్న రాష్ట్రంలో, ఏం చెప్తారు అసలు?
చదువుకునే వాళ్ళు ఏముందంటే కొంతమంది ఏం చేయలేక ఈ వాలంటీర్లు ఈ డిగ్రీ చదివే వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసే స్కూళ్ళు కూడా ఈ వాలంటీర్లు కొంతమంది చేస్తున్నారు అంతే తప్ప. కానీ వాళ్ళకి ఏంది మెగా డిఎస్సి అన్నారు. ఒకడు ఈయన వచ్చిన తర్వాత ఒక డిఎస్సి కానీ ఏ జాబ్ క్యాలెండర్ కానీ జనవరి వచ్చినప్పటికి జనవరి 5 తారీఖు అని చెప్పి జాబ్ క్యాలెండర్ అన్నారు.
జాబ్ క్యాలెండర్.
ఎక్కడ తీశారు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 6 నెలల ముందు టెంకాయ కొడితే అయిపోద్ది అన్నారు. బట్ వీడు ఎన్ని రోజులు అయిందంటే ఈయన కొట్టి ఇన్ని డిఎస్సి ఇచ్చి ఈ ప్రాసెస్ అంతా అతనికి తెలవదా?
అదే.
ఎప్పుడు అవుతుందో? ఎన్నికలు కూడా వచ్చేసింది.
అదే. అంటే ఇప్పటికే ఆయన సిద్ధం సభల్లో సవాల్ చేసుకుంటూ వచ్చారు. చంద్రబాబు నాయుడు నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తూ 175 నేనే గెలుస్తాను సిద్ధమా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
అది మేకపోతే గాంభీర్యం ప్రవహిస్తున్నాడు అతను. Why not మేము పులివెందుల అంటున్నాం. ఫస్ట్ why not Pulivendula, Pulivendula గెలిచి చూడండి, 170 తర్వాత చూద్దాం. ఆయన మేకపోతే గాంభీర్యం వాళ్ళు ఓడిపోతారనే ఆ సిద్ధం సభలో వాళ్ళకి అర్థమైంది. వాళ్ళు అందుకనే ఎమ్మెల్యేలుగా ఎంపీలు పంపించి ఎంపీలని ఎమ్మెల్యేగా చేయడం, ఈ నియోజకవర్గాలు మార్చడం, ఇవి చేస్తున్నారు.
అదే. అంటే ఇక్కడ ఈరోజు పొత్తులతో వస్తున్నారు కదన్న. దాదాపు సీటు రాని అభ్యర్థులు ఎవరైతే జనసేన కానీ TDP కానీ వాళ్ళు మద్దతు ఇవ్వట్లేదు ఇంకొక పార్టీకి అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా, ఎలా ఉంది అసలు, ఏం చెప్తారు?
రాష్ట్రంలో రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా భావితరాల భవిష్యత్తు కోసం ఈ పొత్తు అనేది ఏర్పడింది. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో 10 ఏళ్ళు వెనక్కి పోయింది రాష్ట్రం. అందుకని కోసం ఒక పిచ్చ కుక్కను తరమడానికి, ఒక మామూలు ఏంది మన పిచ్చ కుక్కను తరమడానికి మనం నలుగురు వేస్తాం. అలాగే ఈ పొత్తులో భాగంగా మన భావితరాల కోసం ఈ పొత్తును ఏర్పాటు చేయింది. ఈ పొత్తులో భాగంగా ఇబ్బంది ఉండొచ్చు, కొంతమందికి టికెట్ రాకపోవచ్చు, నిరాశ చెందొచ్చు. కానీ అలాంటివి ఉండదు. పార్టీ అధిష్టానం కేకేస్తుంది, వాళ్ళు కూడా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా వాళ్ళు కూడా సహకరిస్తారు.
అంటే లోకల్లో ఉన్న కార్యకర్తలు ఎవరు కూడా మద్దతు ఇవ్వట్లేదు అని అంటున్నారు.
అది నా అసలు ఎట్టి పరిస్థితులు మాది నరసాపురం నియోజకవర్గం, మా అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు ఏదో ఆదేశాలు ఇచ్చారో దాని ప్రకారంగా నియోజకవర్గంలో ఎవరి నాయకత్వం ఉందో ఆ నాయకత్వంలో పనిచేస్తాం. ఖచ్చితంగా ఏ ఓటు దేనికి వేయాలో మాకు ఆ పార్టీ ఆదేశిస్తుంది, ఆ ఓటు కనుక కన్వర్ట్ అవుతుంది ఓటు ఖచ్చితంగా.
అదే అన్న, అంటే ఈ 5 ఏళ్ళలో మీ నియోజకవర్గంలో ఏమన్నా అభివృద్ధి చేశారా? ఏంటి పరిస్థితి అసలు?
ఏమి అభివృద్ధి ఏమి లేదండి, అసలు అభివృద్ధి అనేది ఏమీ లేదు. అసలు ఆ రోడ్లు చూస్తే, అలా బండి మోటార్ సైకిల్ తీద్దామంటే ఆ రోడ్లు చూస్తే అదనవుతుంది. అసలు ఎట్టి పరిస్థితుల్లో భయం ఆందోళనగా ఉందో రోడ్లు కదా, ఎక్కడికైనా ప్రయాణం చేయడం అనగానే ఏ అభివృద్ధి లేదు అసలు నరసాపురం నియోజకవర్గంలో. ఆయన సొంతంగా ఆర్థికంగా ఎమ్మెల్యే బలపడ్డాడు అంతే తప్ప ప్రజలు ఎలా ఉన్నవాళ్ళు అలాగే ఉన్నారు. ఇంకా అదండి
అంటే ఇప్పటికే నేను చెప్తున్నా, ఈ సచివాలయాలు పెట్టి గ్రామాలు అభివృద్ధి చేశాను, మందు లేకుండా చేస్తున్నానని చెప్పి కూడా హామీ ఇచ్చారు కదా, ఎలా ఉంది ఏంటి అసలు పరిస్థితి?
సచివాలయం వ్యవస్థ అనేది అసలు దాంట్లో ఏం జరుగుతున్నాయి, అసలు ఆ సచివాలయం కడిస్తే వ్యవస్థ అంతా అంటే అభివృద్ధి చెందినట్టేనా? అంటే ఇంతకుముందు మండల వ్యవస్థలో ఉంది, మండల వ్యవస్థలో ఎంఆర్ఓ ఉన్నారు, ఎండిఓ ఉన్నారు, యూఆర్ఓలు మొత్తం అందరూ కూడా అక్కడ అభివృద్ధి అందరూ చేసేవారు. ఇక్కడ ఏం జరిగిపోతుంది అభివృద్ధి సచివాలయంలో? అంటే సచివాలయం కట్టేస్తే అభివృద్ధి ఏం చేస్తుందా?
అదే అంటే అలాగే మందు కూడా లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు గ్రామ స్థాయిలో, ఎలా ఉంది అసలు పరిస్థితి ఏంటి ఈ రోజున?
ముందు అండి అంటే ఆయన ఇప్పుడు లిక్కర్, ఇప్పుడు ఆయన ప్రవేశపెట్టిన లిక్కర్ అయితే మనకు అది అయితే మన గురించి ఆడి తెలవదు, కానీ వాటి గురించి తాగేవాళ్ళు అయితే ఆయనే పెద్ద మందు మాఫియా కింద తయారు చేశాడు కదా రాష్ట్రం, పిచ్చ పిచ్చ బ్రాండ్లతోటి. ఆ పిచ్చ పిచ్చ బ్రాండ్లతోటి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుస్తలే. వాళ్ళు వేరే వేరే మా ఏదో మ్యాజిక్లు చేస్తామో లేకపోతే ఏదో ఏంటది జిమెస్టిక్లు చేయడమో ముందు తాగేసి అంతా నేబులంతా నేబుల లోపల ఉన్న అరకంతా ఒకటేనంట, ఓన్లీ లేబుల్ మారుతుంది అంతే. ఆ పిచ్చ అరుకు తాగుతున్నారు జనాల్ని, ఆ పిచ్చోళ్ళని చేయడం, సంసారానికి పని చేయకపోవడం, ఇంకెలాంటివన్నీ. ఇతనే మందు అమ్ముతున్నాడు, ఇతనిదే సొంత మందు, ఇంకా మందు లేకుండా చేయడం ఏంటి? అసలు మద్యపాన నిషేధం అన్నాడు. ఏది మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓటు అడిగే దానికి వస్తామన్నారు.
ఓట్లు
ఎక్కడ అంటే మూడు ముఖం ఎక్కడ పెట్టినట్టు వస్తుంది ఓట్లు అడిగడానికి?
అదే.
అంటే రేట్లు పెంచేస్తే ముందు తాగ మానేస్తారా? పెద్ద జోక్ కదా అది, పెద్ద జోక్ అది. అంటే రేట్లు పెంచాలంటే అతనున్న స్థితిలో వేరే ఎవరి దగ్గర తీసుకుని, లేదంటే దానివల్ల కూలి పనిలోనే ఇంకో 100 రూపాయలు వేసి తాగుతాడు తప్ప మాండు ఎట్టి పరిస్థితుల్లో. మళ్ళీ అదే అదే తనను రేట్లు తగ్గించాడు. అయినా ఎక్కడ పెద్ద అది జోక్ అది. మద్యపాన నిషేధం అనేది ఓటకం. అతనున్న ఏమైతే అన్నాడో వాగ్దానాలన్నీ తప్పు, ఒక్కడ కూడా నెరవేర్చలేదు. పోలవరం అన్నారు, పోలవరం లేదు. అమరావతి మూడు రాజధానులు లేదు. మద్యపాన నిషేధం అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, రైతు ఏంటంటే లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఇవన్నీ ఇంకా చాలా చెప్పాడు. అసలు అది కూడా 99 ఇళ్ళలో అసలు ఒకటి కూడా వాగ్దానం కూడా చేయలేదు.
అదే. మరి ఎలా ఉంటదంటారు ఎలక్షన్ అనేది ఈసారి?
ఎలక్షన్ అనేది వన్ సైడ్. ఇటు పరిస్థితిలో తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం అంటే రేపు సూర్యోదయం ఎంత ఉన్న నిజమో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం తథ్యం ఖచ్చితంగా 2024.